మేషం, మిధునం సహా ఈ రాశులకి తిరుగనేదే ఉండదు. మరి ఆ రాశుల వారు ఎవరు, ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఏడాది ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలో సూర్యుడు, శని గ్రహాల కలయిక జరగనుంది. ఈ సమయంలో ద్వాదశ రాశులపై తీవ్ర ప్రభావం పడనుంది. దీనివల్ల మేషరాశి వారికి ఫిబ్రవరి ప్రారంభంలో చాలా సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. కోర్టులో పెండింగ్ లో ఉన్న ఏ విషయంలోనైనా నిర్ణయం మీకు అనుకూలంగా రావచ్చు. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం మీకు మంచిది. ఉద్యోగుల ఆదాయం పెరుగుతుంది. అలాగే మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినొచ్చు. చాలా కాలంగా ప్రయత్నిస్తున్నట్లయితే ఈ నెలలో మీ కోరిక కూడా నెరవేరుతుంది. ఈ కాలంలో మీరు ఆర్థిక పరంగా చాలా లాభాల్ని పొందుతారు. కుటుంబ జీవితంలో ఆనందం పెరుగుతుంది. ఇంకా సింహరాశి వారు ఈ మాసంలో ప్రతి ప్రయత్నంలో మంచి విజయం సాధిస్తారు. ఉద్యోగులు ప్రమోషన్ గురించి శుభవార్తలు వింటారు. అలాగే మకర రాశి వారికి ఈ వారం ప్రారంభంలో శుభప్రదంగా ఉంటుంది. ఇంకా ఈ సమయంలో మీరు సమస్యలన్నింటినీ సులభంగా పరిష్కరించడంలో విజయం సాధిస్తారు. అన్ని రకాల అడ్డంకులు తొలగించడం ద్వారా మీరు ఆశించిన విజయాన్ని, ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.